ఒక్క విషయం చెప్పేది గుర్తుపెట్టుకోండి, గడ్డి తిని పాలిస్తుంది ఆవు, కానీ పాలు తాగి ఎన్ని పాలు తాగినా పాము ఇసమే కక్కుతుంది. కానీ ఇక్కడ నేను చెప్పేది ఏమంటే, చెడ్డవాళ్లకు మనము ఎంత మేలు చేసినా, ఎంత డబ్బులు ఇచ్చినా, ఎంత మంచిగా ఉన్నా వాళ్ళు మనకు మంచి ఆడ చేయరు. వాళ్ళు ఖచ్చితంగా మనకి కీడే చేస్తారు. చెడ్డవానికి ఎంత పెట్టినా కూడా వాళ్ళు మనకు కీడే చేస్తారు, కానీ మంచి చేయరన్నా. ఎందుకంటే పెద్దోళ్ళు చెప్పినారు, పుట్టుకలో వచ్చిండేది పుడతలతో కూడా పాదన్నారు. అట్లాగా వాళ్ళు ఏడ మంచిగా మారరు, వాళ్ళ జీవితం అంతా కూడా మంచిగా మారరు. ఇంకొక సామెత పెద్దోళ్ళు ఏం చెప్పినారంటే, అదేందో సముద్రానికి పోయినా పాపికి అరికాలు తేమ కాదంట. అట్లాగా వాళ్ళు ఏడ మారరన్న. ఇది ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి. బాయ్ ఫ్రెండ్స్, నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇట్లా మీ KSP star Nagabhushan friends, ఏది చెప్పినా ఆలోచన చేసి చెప్తాను. నన్ను అందరూ ఆదరించాలని మరీ మరీ కోరుతున్నా ఫ్రెండ్స్. Bye friends.